హర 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 మహాదేవ శంభో శంకర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలో కొలువైనటువంటి Pushpachala కొండపైన స్వయంభు శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం అతి పురాతనమైనటువంటి కాకతీయ కాలం నాటి దేవస్థానంలో మే 1వ తారీఖున దేవస్థానం పునఃప్రారంభించి మహాశివరాత్రి మార్చి 8వ తారీఖు 2024 సంవత్సరం మాఘ చతుర్దశి నాడు మహాశివరాత్రి సంబరాలు అనేటువంటి జరుగుతున్నాయి. కావున ఆ సందర్భంగా ఈ రోజు మేము ఈ యొక్క కోట్లూరు పంచాయతీ ప్రెసిడెంట్ గారైనటువంటి కుమారి తెలివేలి హేమలత గారి చేత, ఆయన తండ్రి వర్యులైనటువంటి తెలివేలు పుల్లయ్య గారి చేత ఈ రోజు పోస్టర్ ఆవిష్కరించడం కూడా, వాల్ పోస్టర్ అనేది ఆవిష్కరించడం కూడా జరిగింది. కోట్లూరిని మేము కైలాసంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక మహా సంకల్పం తీసుకుని మహాయజ్ఞం వల్లే ఈ యొక్క కోట్లూరు పంచాయతీలో Pushpachala కొండపైన కొలువైనటువంటి స్వయంభు శ్రీ పుష్పాచలేశ్వర దేవస్థానంలో అంగరంగ వైభవంగా ప్రతి నెల మాస శివరాత్రి సంబరాలు, అలాగే ఈరోజు తొట్ట తెలియగా సంవత్సరం తర్వాత మనం చేస్తున్నటువంటి మహాశివరాత్రి సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరపాలనేటువంటిది గ్రామ పెద్దలు, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి హేమలత అధ్యక్షతలో ఈరోజు ఈ యొక్క మహాశివరాత్రి సంబరాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరిపించడానికి గ్రామ పెద్దలందరూ నిర్వహించుకోవడం జరిగింది. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రిలో పాల్గొని, అలాగే ఈ మహాశివరాత్రి సందర్భంగా మనము సాయంత్రం నుంచి 6 గంటలకు విశేష అభిషేకాలు, రుద్రాక్ష అభిషేకాలు, అలాగే భస్మాభిషేకము, అలాగే రెండోసారి కూడా మనం మాఘ చతుర్దశి నాడు శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క జ్యోతి దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రామ పెద్దల సమక్షంలో అందరూ కూడా ఈ యొక్క జ్యోతి దర్శనాన్ని దర్శించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పూజలు అనేటువంటి నిలిచినటువంటి యొక్క దేవస్థానంలో ఈరోజు మళ్ళీ బొగ్గు దేవాలయం అనేటువంటి పిలిచేటువంటి ఈ దేవస్థానంలో మళ్ళీ ఒక జ్యోతి అనేటువంటి వెలగడం అనేటువంటి మా యొక్క ధన్యతగా మేము భావిస్తున్నాము.
పోస్టర్లను కవర్ చేయండి. ఆయననే వస్తాను. పోస్టర్ని కవర్ చేసి
ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యతో వర్ధిల్లాలని శ్రీ పుష్పాచలేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షంలో ప్రతి ఒక్క ఇంటిపైన ఉండాలనేటువంటిది మా యొక్క కోట్లూరు పంచాయతీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మా తొలివేలి హేమలత గారు కోరుకొని ఈ రోజు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
పోస్టర్లు కనపరాలి కదా ఒకసారన్నా.
SREERAMARAJYAM HINDUTVA CHAITANYA VEDIKA TRUST ఆధ్వర్యంలో దేవస్థానం పునఃప్రారంభమైనటువంటి అంబావతుల ANDAKONDARAMUDU గారు ఈ యొక్క అధ్యక్ష కార్యక్రమాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు మనం చేస్తున్న ఈ యొక్క మహా కార్యక్రమానికి మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క కుమారి మేడం గారికి, అలాగే తల్లి లేనటువంటి పుల్లయ్య గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. హర హర మహాదేవ శంభో శంకర.